శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ బాలాత్రిపుర సుందరీ సమేత మేధా దక్షిణామూర్తయే నమః. ఇప్పుడు ఉపకారమే మానవుని స్వభావము అనేటువంటి పరమార్థ కథ తెలియచేస్తున్నాను. పూర్వము ఒకానొక గ్రామంలో ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ గ్రామానికి సమీపంలో ఉన్నటువంటి నదిలో ఆ గ్రామస్తులందరూ కూడా నిత్యం స్నానమాచరించి భగవదారాధన తదితర కార్యక్రమాలని చేసుకుంటూ ఉండేవారు. అయితే ఒక రోజున ఆ గ్రామం మీదుగా వెళుతున్నటువంటి ఒక సాధువు, ఇక్కడ చక్కటి నది ప్రవహిస్తోంది, ఈ నదిలో స్నానం చేసి అనుష్ఠాన కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వెడదామని ఆయన ఆ నది దగ్గరికి బయలుదేరి వెళ్ళారు. జనులందరూ కూడా చక్కగా స్నానమాచరిస్తున్నారు. మహానుభావుడు ఆ సాధువు అది చూసి ఆయన కూడా ఒక పక్కనున్నటువంటి రేవులో నదిలోకి దిగుతూ స్నానానికి సంసిద్ధమయ్యారు. అలా స్నానం చేద్దామని ఉపక్రమించినటువంటి సమయంలో ఒక తేలు ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోతోంది. వెళ్ళిపోతున్నటువంటి ఆ తేలును చూసి కాపాడాలి అనేటువంటి ఆలోచన ఆ సాధువుకి కలిగి కొద్దిగా నదీ ప్రవాహంలోకి లోపలికి వెళ్ళి ఆ తేలు ఉన్నటువంటి జలాన్ని జాగ్రత్తగా దోషుడితోటి పట్టుకున్నారు. దోషుడితో పట్టుకున్నటువంటి జలం కిందకి వెళ్ళగానే చేతిని పట్టుకుని ఆ తేలు కుట్టింది. అయితే అది దాని స్వభావం. పుట్టగానే ఆయనకి బాధ కలిగి దాన్ని విడిచిపెట్టేశాడు. మరలా చూస్తే ఇంకా వెళ్ళిపోతోంది నదీ ప్రవాహంలో. అయ్యయ్యో, పుట్టిందనే బాధలో నేను దీన్ని విడిచిపెట్టానని మరలా వెళ్ళి మరలా దాన్ని పట్టుకున్నారు. మరలా కుట్టింది ఆయన్ని. మరలా విడిచిపెట్టి మరలా ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఈసారి కుట్టినా సరే దానిని మనం రక్షించాలి అనేటువంటి నిశ్చలమైనటువంటి సంకల్పంతో ఆ తేలుని గట్టిగా పట్టుకుని ఆయన జాగ్రత్తగా ఒడ్డుకు తీసుకొచ్చేలోపు చాలాసార్లు కుట్టడం జరిగింది. ఆ చుట్టుపక్కల స్నానం చేస్తున్నటువంటి జనులందరూ కూడా అంటున్నారు, ఏమయ్యా సాధువు, నీవు తెలివైన వాడివా, అమాయకుడివా? భయంకరమైనటువంటి విషపురుగు జలప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోతుంటే దాన్ని పట్టుకున్నావు, అదేమో కరుస్తోంది, అయినా సరే దాన్ని కాపాడాలి అనేటువంటి లక్షణాన్ని విడిచిపెట్టకుండా రెండవసారి ప్రయత్నం చేశావు, దాని చేత ఇబ్బందిని తెచ్చుకున్నావు, మూడవసారి ప్రయత్నం చేసి ఒడ్డును విడిచిపెట్టావు, ఈ బాధ నీవు అనుభవించాలి కదా అని అనేసరికి ఆయన అన్నట్ట, నాయనలారా, నా మతి ఏమీయో కూడా చెదిరిపోలేదు, నేను అమాయకుణ్ణి అంతకన్నా కాదు. అయితే తేలు యొక్క లక్షణం కుట్టడం దాని లక్షణం.
మానవుడి లక్షణం ఉపకారం చెయ్యడం మానవుడి లక్షణం. దాని లక్షణాన్ని అది చూపించింది కాబట్టి నా లక్షణాన్ని నేను చూపించాలి. కాబట్టి నేను ఎంత బాధ పెట్టినప్పటికీ కూడా నేను దాన్ని రక్షించి తీరాను. మానవ లక్షణాన్ని దానికి తెలియజేశాను. దానివల్ల దాని ప్రాణాన్ని నేను రక్షించగలిగాను అని అన్నట్ట. పరప్రాణుల యందు దయ కలిగి ఉండడము, ఉపకారము చేయడము, సహాయము చేయగలిగినటువంటి లక్షణము కలిగి ఉండడము, దయార్ద్ర హృదయులై ఉండడము ఎవరైతే చేస్తారో వారికి భగవదానుగ్రహం కలుగుతుంది. ఇవన్నీ కూడా ఎవరైతే ఆచరిస్తారో ఇదియే అనుష్ఠాన వేదాంతంగా చెప్పబడుతోంది. ఎవరు ఆచరిస్తారో ఇదంతా కూడా ఒక వేదాంతమని చెప్పబడుతోంది. ఇదియే వాస్తవ దేవతార్చన అని చెప్పబడుతోంది. ఇదియే సర్వేశ్వరునకు పరమ ప్రీతికరమైనటువంటి ధర్మము అని చెప్పబడుతోంది. అంటే ప్రమాదంలో ఉన్నటువంటి జీవి ఏదైనప్పటికీ కూడా మానవుడికి ఉండాల్సినటువంటి లక్షణం కాపాడడం, సహాయం చేయడం, ధర్మాన్ని ఆచరించడం, ఆకలితో ఉన్నవాడికి ఆకలి తీర్చడం, అపకారికి ఉపకారము, ఉపకారికి ఉపకారము నెపమెన్నడు చేయువాడు నేర్పరి సుమతి అని సుమతి శతకం తెలియజేస్తోంది. అదేవిధంగా ఎవడైతే అది ఎలాంటి జీవైనా సరే దానికి రక్షణ కల్పిస్తాడు వాడు నిత్యము అనుష్ఠానం చేస్తున్నటువంటి వాడితోటి సమానుడు అని వేదాంత శాస్త్రం చెబుతోంది. అలాగే నిత్యము దేవతార్చన చేస్తున్నటువంటి వాడితోటి సమానుడు, అలాగే సర్వేశ్వరునకు పరమ ప్రీతిపాత్రుడు అని వేదము శాస్త్రములు కూడా చెబుతున్నాయి. ఇది ఎవరైతే ఈ ప్రకారముగా జీవులను రక్షిస్తూ వాటికి సన్మార్గమును చూపిస్తూ ఏ మనుజుడైతే జీవనాన్ని సాగిస్తాడు వాడు సకల ప్రాణుల యందు దయ కలిగి ఉంటాడు, వాడు భగవదానుగ్రహాన్ని పొందుతాడు. మానవుడి స్వభావము ఉపకారమే కాని అపకారము కాదు. కాబట్టి చేతనైనంత వరకు పరప్రాణికి మానవుడు ఉపకారము చేసి భగవదానుగ్రహాన్ని పొందుట అన్ని విధముల యోగ్యప్రదము. అది ఈ పరమార్థ కథలో ఉన్నటువంటి వృత్తాంతం. మనం ఎప్పుడైతే ఉపకారం చేస్తామో ఆ ఉపకారము శాస్త్ర ప్రకారముగా ఎంత గొప్పది అంటే దేవతార్చనతోటి సమానము. ధర్మము ఆచరించడం అనేటువంటిది చాలా గొప్పది. ఆ ధర్మం ఆచరించినటువంటి వాడు భగవదార్చన చేసినటువంటి వాడు పరమేశ్వరుడికి ప్రీతిపాత్రుడు అయి భగవదానుగ్రహంతో మోక్షాన్ని పొందుతాడు. శ్రీమాత్రే నమః.